తర్వాత అక్కడ ఒక చోట కూర్చోబెడతారు విఐపి సిస్టంలో.
వెయిటింగా?
వీళ్ళు ఏం లెక్కేస్తారంటే మన మీడియా వాళ్ళు లోపలికి వెళ్ళిన టైము బయటకు వచ్చిన టైము లెక్కేస్తారు. అంతసేపు లోపలేం కూర్చోరు ప్రధానమంత్రితో.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
లోపలికి వెళ్ళాక అక్కడ ఇంకా వేరే వాళ్ళతో టచ్లో ఉండుంటారు.
హ్మ్.
అది అయిపోయిన తర్వాత వాళ్ళది క్లియర్ అయిన తర్వాత ఈయన కొంచెం ముందుగా వెళ్ళి కూర్చుంటారు. ఆ తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఏమైనా అధికారులతో వాళ్ళతో కొద్దిసేపు అతకానేసుకుని రావాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి గంటన్నర సేపు అంటే గంటన్నర ఉండదు, మేబీ ఒక ఇరవై నిమిషాలు అరగంట సాధారణంగా మీటింగ్ ఉంటుంది.
హ్మ్.
మ్యాక్సిమం నలభై ఐదు నిమిషాలు ఉండొచ్చు కూడా.
అదే. అదే. హ్మ్. నలభై నిమిషాలు.
అది మిగతా ముప్పై గంట మన వాళ్ళు స్పేస్ ఇస్తారనమాట అక్కడ, అంత మించి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఏంటంటే ప్యాకేజీ ఏదో చాలా రోజుల నుంచి అడుగుతా ఉన్నారు. ఇప్పుడు అంతకుముందు ఏదైతే తెలుగుదేశం హయాంలో అడిగింది గ్యాప్ ఫండింగ్, ఏది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రెవెన్యూ లోటుని ఇవ్వమంటే అప్పుడు చంద్రబాబు టైంలో ఇవ్వాల. వాళ్ళు ఇవ్వడానికి చివరి నిమిషంలో అది అప్పుడేంటి ఫస్ట్ ఒక అబ్జెక్షన్ రైజ్ చేశారు,
హ్మ్. హ్మ్.
వేరే లెక్కలు తీసుకొచ్చారు, మీ ఇష్టం వచ్చిన లెక్కలు కాదని చెప్పేసి.
హ్మ్.
దాని మీదనే సుదీర్ఘకాలం పాటు చర్చ నడిచింది. కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి పదివేల కోట్లు ఎక్స్ట్రా ఇచ్చేశారు.
హ్మ్.
ఇప్పుడు అట్లాగే రాష్ట్ర డెవలప్మెంట్ ప్యాకేజీ, వెనుకబడిన జిల్లాలకు ప్యాకేజీ లాంటిది ఏదో అడుగుతున్నారు అన్నటువంటి మాట వింటున్నాం.
హ్మ్. హ్మ్.
అట్లాగే ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కానీ ఇట్లాంటివి, అది ఉభయ కుశలోపరి మీకు ప్రయోజనం.
హ్మ్.